పేపర్లో చూస్తే రోజుకొకటి, రోజుడిసి రోజు ఒకటి వస్తున్నాయి ఇలాంటి. భర్త ఏమో పొద్దున పోయి పొద్దుగూకిన దాకా భార్య పిల్లలు భార్య పిల్లలు అని చెప్పి సూర్యుడి కంటే ముందు పోయి భార్య బాగుండాలి పిల్లలు బాగుండాలి అని చెప్పి సంపాదించడానికి ఏమో భర్త పోతున్నాడు. వీళ్ళు ఇంట్లో కూర్చొని తిని తిన్నదరక్క కొవ్వు బట్టి వీళ్ళు ఇలాంటి దుర్మార్గపు కుట్రలు ప్రయత్నాలు చేస్తున్నారు. చెడు పనులకి అలవాటైపోయి ఈ శైతాన్ యొక్క పోకడాలకి పులి స్టాప్ పెట్టాలంటే మంచోళ్ళందరూ, వాళ్ళు హిందువులైనా క్రైస్తవులైనా వాళ్ళు ముస్లింలైనా వాళ్ళందరూ కూడా సజ్జన సమాజ్, మంచి సమాజాన్ని నిర్మిద్దాం, సమాజానికి మనం అందరం ఆదర్శంగా ఉందాం. ఆ తర్వాత ఏమైంది, ఆ కుట్ర ఫెయిల్ అయిపోయింది, ఆ జైలు పాలైపోయింది, జైలు పాలైపోయింది. ఇప్పుడు చెప్పుకూడదు తింటమేగా. క్షణిక ఆవేశం, అర్థమవుతుందా? క్షణిక సుఖాల కోసం క్షణిక ఆవేశం మనిషి పతనానికి పెద్ద నాంది. ఇది మర్చిపోయిన వాళ్ళు అజ్ఞానులు, దుర్మార్గులు, రాక్షస స్వభావం గలవాళ్ళు.